Praise the lord. ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం రెండవ దినవృత్తాంతాల గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనం. మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యం లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకునివాడు కాడు. దేవుడు పక్షపాతి కాడు. చాలామందికి దేవుడు పక్షపాతి అని, అన్యాయస్తుడని అనిపిస్తుంది. అందుకు కారణం మనుషులలో ఉన్న తారతమ్యాలే. కొంతమంది గొప్పవాళ్ళు, కొంతమంది పేదవాళ్ళు ఉండటం, బలవంతులు బలహీనులను, అంగవైకల్యం గల వారిని, మతిస్థిమితం లేని వాళ్ళని చూసినప్పుడు దేవుడు ఎందుకు ఇలా పక్షపాతిగా ఉన్నాడు అన్న అనుమానం వస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 20 వచనం 21 వచనంలో, అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలా చేస్తీవని రూపింపబడినది రూపించిన వానితో చెప్పున? ఒక ముద్దలో నుండియే ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరి వానికి అధికారం లేదా? ఘనతకు కొన్ని ఘనహీనతకు కొన్ని చేయడానికి కుమ్మరికి అధికారం ఉన్నట్టే మనుషులలో కూడా వారి వారి సామర్థ్యాన్ని బట్టి వారి స్థాయిని దేవుడు నిర్ణయిస్తాడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో, దేవుడు నరులను యథార్థవంతులుగాను పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు. అందరినీ యథార్థంగా పుట్టించిన దేవునికి పక్షపాతం ఎందుకుంటుంది? దేవుడు మనకు ఇచ్చిన ఆరోగ్యము, తెలివితేటలు అనే తలాంతులను దేవుని కోసం ఉపయోగించి వాటి రెట్టింపు చేసుకుని మన సామర్థ్యాన్ని నిరూపించుకోకుండా ఈ లోకం అనే భూమిలో పాతిపెట్టి ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ దాని వలన వచ్చే కష్టాలు బాధలను బట్టి దేవుడు పక్షపాతి అని, అన్యాయస్తుడని తిరిగి దేవుని నిందిస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. దేవునికి ఇష్టప్రకారం కాకుండా మన ఇష్టప్రకారం జీవిస్తూ దేవుడు అన్యాయస్తుడు అనడం అన్యాయమే కదా. దేవుడు నీకు ఇచ్చిన తెలివితేటలలో ముందు నీ జీవితాన్ని సక్రమైన మార్గంలో పెట్టుకొని నీ సామర్థ్యాన్ని నిరూపించుకుంటే అప్పుడు నీకు 10 తలాంతులు ఇవ్వబడతాయి. ఈ లోక సుఖాలకు అలవాటు పడి సుఖవంతమైన జీవితం కోసం కోరుకొని ఇలాంటి జీవితం జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయడం లేదని దేవుడు నిందిస్తే దానికి తగిన ప్రతిఫలం అనుభవిస్తాము. దేవుడు నీకు ఇచ్చిన తలాంతులను దేవుని కొరకు ఉపయోగించి వాటి రెట్టింపు చేసుకునే సామర్థ్యము సంపాదించుకుంటే మరిన్ని తలాంతులు దేవుడు నీకు ఇస్తాడు.
ప్రభువా, మమ్మల్ని ప్రేమించి మా సామర్థ్యం చొప్పున నీవు మాకు ఇచ్చిన తలాంతులను మేము నీ కొరకే ఉపయోగించుకోలాగున మాకు శక్తిని దయచేయమని యేసయ్య నామమున ప్రార్థిద్దాం. అలాగా ప్రార్థించి పొందుకుందాం. ఆయన ఘనపరిచే విధంగా మన జీవితాలను కట్టుకుందాం. దానికి నువ్వు సిద్ధమా? సిద్ధపడదాం. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.